Hello guys, everyone, welcome back to my channel Vamika official. ఈరోజు అయితే నేను టమాటా ఎండు చేపల కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం ఎండు చేపలు మెత్తలు అనమాట, వాటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా వేపుకున్న తర్వాత పక్కకు తీసుకొని అదే దాంట్లోనే కొన్ని వాటర్ పోసి హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చేపలను అందులో వేసుకుని మంచిగా కడుక్కొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. హెడ్, తోకలు అవి ఉంటాయి కదా, అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. వేడి నీళ్ళలో వేస్తే ఏంటంటే కొంచెం నీట్గా క్లీన్ అయిపోతాయి కనుక అందుకని వేడి నీళ్ళలో హీట్ చేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా అవుపిస్తాయి. తర్వాత మనం గిన్నె పెట్టుకొని సరిపడ నూనె, మీరే ఆయిల్ ఎంత పడితే అంత ఆయిల్ పోసుకోండి. మేమైతే ఒక 4 పావుల నూనె, ఆల్మోస్ట్ ఇది ఒక 100 గ్రామ్స్కి ఎక్కువనే ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి.
ఏయ్, ఎవరు ఫ్రిడ్జ్ తీసింది?
ఇప్పుడైతే ఇంకా నేను ఆయిల్ పోస్తూనే ఉన్నాను.
ఎందుకు?
కొంచెం వాయిస్ అనేది స్లో స్పీడ్గా వెళ్ళొచ్చు.
నీళ్ళు ఎందుకు తాగుతారు?
ఆయిల్ హీట్ అవుతుందో లేదో చూసుకున్న తర్వాత
బాటిల్ లేకపోతే మీరు
జీలకర్ర అలాగే ఆనియన్స్ వేసుకోవాలి.
పెట్టుకుని ఎట్లా తాగుతావు నువ్వు?
ఆనియన్స్ని ఇలా డబ్బా అంటే పొడుగ్గా కాకుండా ఈ షేప్లోనే కట్ చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది.
పో మన ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే చెప్పు నాకు, సరేనా?
అలా అయితే టేస్ట్ ఉండదు.
తాగనీయకు.
బాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకున్న ఎండు చేపల్ని ఆయిల్లో వేసేయండి. వీటిని కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు మంచిగా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది టమాటా ఎండు చేపల కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి కావాలి అంటే. చూడండి, ఇలా ఆయిల్లో ఫ్రై అయితే మనకి నీసు వాసన అనేది రాకోకుండా ఉంటుంది. మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకో. చూడండి ఎలా ఫ్రై అయిందో, అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. ఫస్ట్ అయితే అల్లం వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే పసుపు వేసిన తర్వాత అల్లం వేయని వెంటనే అడుగు అంటుకుంటుంది కదా, అందుకని అల్లం వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
సూపు సూపువే ఓ వామిక, నీళ్ళు తాగుతుంది సూపు. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎట్లా తాగుతుంది?
పసుపు కొంచెం మంచిగా వేసుకోండి కలర్ష్గా ఉండడానికి.
కందని అది ఎట్లా తాగుతుంది చెప్పు నువ్వు.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి.
తాగింది తాగిందా వామిక?
ఇప్పుడు టమాటా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా వేసుకోవాలి.
కొంచెం పండువి కాకుండా కొంచెం దూర దూరవి, కొంచెం పండు అలా ఉండే టమాటాలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం పండు అయిందనుకో మొత్తం ఇలా కొంచెం మెత్తగా అయిపోద్ది. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి కనుక. నాకైతే చాలా ఇష్టమైన కర్రీ అండి ఇదైతే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, కానీ మా స్టైల్లో, నా స్టైల్లో. ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలా ఉడకనివ్వండి. చూడండి ఇప్పుడు ఎలా అవుతుందో, మొత్తం మంచిగా ఉడికేసింది కర్రీ. ఇలా ఉడకనిచ్చుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి చూడండి మొత్తం మంచిగా గూచుగా స్మూత్గా మొత్తం అలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం కారం వేసుకోవాలి. మొత్తం ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువ కొంచెం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ అంటే తక్కువ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎండు చేపల కర్రీ కదా, బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత కలుపుకోండి. అడుగంటుకోకుండా సిమ్ములో పెట్టుకొని ఉడకనివ్వండి. లేదు అంటే అడుగంటుకుంటుంది, మాడిపోతుంది కనుక సిమ్ముల్ని ఉడకనిచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే తినాలని అనిపిస్తుంది. ఇలా గుజ్జు గుజ్జు గ్రేవీ ఇలా ఉండేటట్టు వండుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ప్లేట్ పెట్టేసి ఉడకనిద్దాం. సిమ్లోనే ఉడకనివ్వాలి, ఎందుకంటే అడుగంటుకోకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది కదా, ఇప్పుడు అది ఉడికినట్టు అనమాట. చూడండి సిమ్లో పెట్టుకున్నా కూడా అడుగంటుకుంది చూసారా. అందుకనే మీరు దగ్గరనే ఉండి దాన్ని చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మసాలా వేసుకొని కలిపేసుకొని దించేసి వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే ఉంటుంది కదా, ఆహాహా. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్ మన స్టైల్లో కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, టమాటా ఎండు చేపల కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vamika official YouTube channel. Bye friends.